Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో మనకి ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని అయితే తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం పశ్చిమ నైరుతి దిశగా పయనించి నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించి దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు తీరాలకు చేరుకుంటుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో దక్షిణ కోస్తా రాయలసీమల్లో పలు చోట్ల, ఉత్తర కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఈ నెల 25, 26, 27 తేదీల్లో వర్షాలు కురుస్తాయని, అలాగే కోస్తా తీరం వెంబడి గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని, మత్స్యకారులు సముద్రంలో చేపవేటకు వెళ్లరాదని అయితే హెచ్చరించింది. ఇక ముఖ్యంగా ఈ నెల 26 తర్వాత ఆగ్నేయ బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న భూమధ్యరేఖ పరిసర ప్రాంతాల్లోని హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా అయితే వేసింది. ఇది వాయువ్యంగా పయనించి శ్రీలంక దిశగా వస్తుందని అయితే భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం రానున్న 2-3 రోజులు కొనసాగి తర్వాత బలహీనపడి ఉపరితల ఆవర్తనంగా మారే అవకాశం ఉందని, ఇక ఈ నెల 26వ తేదీ తర్వాత ఏర్పడనున్న అల్పపీడనం శ్రీలంక తీరం దిశగా పయనించినప్పుడు దాంతో కలిసి బలపడి దక్షిణ తమిళనాడు వైపు వస్తుందని అంచనా అయితే వేశారు. ఇక ఆ ప్రభావంతో రానున్న 5-6 రోజుల వరకు కోస్తా రాయలసీమలో వర్షాలు కొనసాగుతాయని వివరించారు. ఇక ఈ ఏడాది ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా ఉన్నందున బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు అయితే ఏర్పడుతున్నాయి. కాగా ఏపీలో ఇవాళ కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, బాపట్ల, గుంటూరు, నెల్లూరు, కృష్ణా, ప్రకాశం, పల్నాడు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక రాయలసీమ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.